నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం విహారి కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ జొన్నలగడ్డ సత్యనారాయణమూర్తి గారు రచించిన మౌనం కూడా ఒక భాషే అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో పద్నాలుగు నాలుగు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మా ప్రభావతి నన్ను చాలా ఇబ్బందులకు గురిచేసింది. అయితే ఆమె నాకు అలాంటి ఒక ప్రత్యేకమైన అవకాశం కల్పించి ఉండకపోతే ఈ కథ చెప్పుకునే అదృష్టం నాకు లభించి ఉండేది కాదు. ప్రభావతి ఎనిమిదిలో ఉండగా నాన్నగారు పోయారు. అవును, నాన్నగారు పోయారు, బాధ్యతలు నెత్తి మీద పడ్డాయి అన్న సానుభూతి వాక్యాల్లో బాగానే తడిశాను నేను. కానీ కర్మాంతరాలకు పెట్టిన ఖర్చు తాలూకు అప్పు మాత్రం గట్టిగానే ఎండబెట్టింది. ఆయన ఆస్తిపాస్తులేమీ మిగిల్చిపోలేదు. నన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అమ్మని, ఆమెను నా తర్వాత నలుగురు చిన్నవాళ్లను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి నన్ను విడిచి వెళ్ళిపోయాడు. ఆ నలుగురిలోనూ పెద్దవాడు చంద్రం, రెండోది ప్రభావతి, మూడు నాలుగు సీతా స్వరాజ్యం. అప్పటికి రెండేళ్ల క్రితమే నేను ఎన్జిఓ అల్పజీవిగా మారటం, కుటుంబ సమస్యల గంపను ఎత్తికెత్తుకోవటం, శారదని సహధర్మచారిణిగా తెచ్చుకోవటం జరిగిపోయాయి. ఆ ఏడు ఎనిమిది తప్పి కూర్చుంది ప్రభావతి. ఇంకా దానికి చదువు రాదు, ఇంట్లో పని పాట నేర్చుకుంటుందిలే అంది అమ్మ. ప్రభావతి మాత్రం తాను మళ్ళీ స్కూల్లో చేరి చదవాల్సిందేనని ఖరాఖండిగా చెప్పి కాళ్లను నేలకేసి తాటిస్తూ చేతులు రెండింటితో లయవిన్యాసాలు చేస్తూ భరతనాట్యం మొదలుపెట్టింది. స్కూళ్లు తెరిచారు. ప్రభావతి మళ్ళీ అదే క్లాసులో సీనియర్ క్యాండిడేట్గా అనుభవశాలిగా ప్రవేశించింది. మరొక నెల రోజులకు అది రజస్వలైనప్పుడు అమ్మ మళ్ళీ తన పాట తాను పాడింది. ప్రభావతి ఏమో తన ఆట తాను ఆడింది. ఆట గెలిచి పాట సన్నబడింది. దాని చదువు కొనసాగింది. పడుతూ లేస్తూ పదో తరగతిలోకి దేకింది ప్రభావతి. చదువులో ఎంతటి ట్యూబ్లైటో మిగిలిన విషయాల్లో అంతటి కాంతి చక్రంగా తయారైంది ప్రభావతి. బంగారంలో ముంచి తీసినట్టున్న శరీర ఛాయ చుట్టూరా వెలుగును చిమ్మేది. కళ్లల్లో మెరుపు చూసిన మేర రంగుల్ని వ్యాపింపచేసేది. గాజుల గలగలలు, కూని రాగాలు పసితనపు లక్షణాలను వెనక్కి నెట్టి వచ్చిరాని వయసుకు అక్షయ తూణీరల్లా అమరసాగాయి. పబ్లిక్ పరీక్షలు ఇంకొక రెండు నెలలున్నాయి. ఆ రోజు ఆఫీస్ పని మీద హైదరాబాద్ వెళ్ళి వారం రోజుల తర్వాత ఆ రోజు తిరిగి వచ్చాను. రాత్రి పదకొండు దాటింది. పిల్లలంతా నిద్రలో ఉన్నారు. శారద భోజన ప్రయత్నం చేయబోతూ ఉంటే వద్దని మజ్జిగ తాగి మంచం మీద నడుము వాల్చాను. అత్తా కోడలు తమలో తాము తెర వెనగ్గా ఏవో గుసగుసలు పోతున్నట్లు తెలిసింది. క్షణాల తర్వాత అమ్మ వచ్చి నా మంచానికి ఆనుకుని నేల మీద కూర్చుంది.
ఏమిటమ్మా విశేషాలు అడిగాను. కొద్దిసేపు అమ్మ నోరు మెదపలేదు. గోడ కానుకుని కూర్చున్న శారదకేసి నాకేసి చూపులు మార్చి మార్చి చూస్తూ కూర్చుంది. ఆ తర్వాత సన్నగా అంది, ఇంత బతుకు బతికి చివరికిట్ట అప్రతిష్ట పాలవుతావనుకోలేదు. నేను ఉలిక్కిపడి లేచి కూర్చున్నాను. ఆమె కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నట్లు ఆమె మాటల్ని బట్టే అర్థమైంది నాకు. భూకంపపు లక్షణాలు బయటపడిపోతున్నట్టు నాకు తెలుస్తూనే ఉంది. ఏం జరిగిందమ్మా అడిగాను. చెంగుని నోటికి అడ్డం పెట్టుకుని వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. నేను గతుక్కుమన్నాను. నా మనసులో అనేక రకాలైన ఆలోచనలు సుళ్ళు తిరగసాగాయి. ఆతృత, ఆందోళన ఎక్కువయ్యాయి. ప్రశ్నార్థకంగా శారద వైపు చూశాను. ప్రతిగా ఆమె మోగచూపులే లభించాయి. అసలే ఆమె మౌన కంఠాన్ని సంతరించుకున్న కొండపల్లి బొమ్మ. క్షణాల తర్వాత తనను తానే సంభాళించుకుంది అమ్మ. చీర చెంగుతో కళ్ళొత్తుకుంటూ చెప్పసాగింది. దానికి చదువు వద్దు, చట్టుబండలు వద్దంటే వినలేదు నువ్వు శారద కూడా. మీ ఇద్దరి అభిప్రాయాలకు నేనెందుకు అడ్డు చెప్పాలే అని సరే అని ఊరుకున్నాను. చూసావా ఇది ఇప్పుడు ఎంత పనిచేసిందో అంది. ఏమైంది మాట పెగుల్చుకుని అడిగాను. అనుభవాల బండ కొయ్యల్ని మోస్తున్న స్వరంతో అమ్మ అంది, ఏమైందంటే ఏం చెప్పను, పుయ్యాకాలం వచ్చింది. రంగమ్మ కొడుకుని ప్రేమించిందిట. ఆమె కంఠంలో వెటకారం, అసహ్యం, కోపం, అసహాయత, విసుగు ఎన్ని ధ్వనించాయో. నాకు గుండె చిక్కబట్టినట్లయింది. అంత అచేతనంగా ఉన్నట్లయింది. నాకు భయంగా ఉంది. శారదకేసి చూశాను. సిగ్గు ఆవేదన మిళితం చేసి ఆమె చూసిన చూపులో నుంచి ఆమె అంతరంగ మదనాన్ని అవగతం చేసుకుని తల వంచుకున్నాను. మరికొద్దిసేపటికి అమ్మ హాల్లోకి వెళ్ళిపోయింది. గది తలుపు వేసి దగ్గరకు రమ్మని సైగ చేశాను శారదకు. ఆమె వచ్చి మంచం మీద కూర్చుంది. ప్రభావతి చేసిన పనికి సిగ్గు, లజ్జ, బిడియం, సంకోచం, కోపం, ఉక్రోషం, రోషం లాంటి భావాలన్నీ ఒకేసారి శరీరంలోకి అణువణువున వ్యాపించినట్లు అనిపించింది నాకు. అసలు ఏమైందో వివరంగా చెప్పమన్న నా ప్రశ్నకు బదులుగా ఒకే ఒక్క వాక్యం చెప్పింది శారద. ప్రేమ సంగతి ఏమో గాని అసలు జరగరానిదే జరిగిందని నాకు అనిపిస్తోంది. ఎవరి నోట విన్నా ఇదే మాట అంది. నా చిన్నతనంలో ఒకసారి పిడుగు పడటాన్ని కళ్ళారా చూశాను. అప్పుడొక కొబ్బరి చెట్టు నిలువున సగానికి కాలి చీలిపోయి దాని క్రిందుగా పాతాళం వరకు వ్యాపించినట్లు ఒక గొయ్యి ఏర్పడింది. శారద మాటలు వినగానే సరిగ్గా ఆ దృశ్యం నా కళ్లకు కట్టింది.
ప్రభావతికి సంబంధించిన కబుర్ని శారద ఇంత సూటిగా చెప్పేసరికి తట్టుకోలేకపోయాను. ఏమిటి నువ్వనేది అని మళ్ళీ వేసిన ప్రశ్నకు మరింత నిక్కచ్చిగానే జవాబిచ్చింది శారద. ఈ వార్త మా వీధి వాడాలోని నలుగురు నోళ్లలోనూ బాగా నానుతోందిట. ప్రభావతి మాత్రం నోరు మెదపటం లేదుట. రంగమ్మ ఇంటి ఎదురింట్లో నివసిస్తున్న కాశీపతి గారి కూతురు వరలక్ష్మి చెప్పిన మాటలు తన అభిప్రాయానికి పునాదిగాను రుజువులుగానూ చెప్పుకుపోయింది శారద. ప్రభావతి రోజు వాళ్ళింటికి సాగిస్తున్న రాకపోకలకి ఆ వరలక్ష్మి సాక్షిట. మా అమ్మ కూతుర్ని కొట్టి కోసిగిరి చేస్తే ఆమె ఒళ్ళో తలపెట్టి ఏడ్చేసిందట ప్రభావతి. క్షణంలో సగం సేపే నా బుద్ధికున్న దీపం కొడగట్టిపోబోయి అంతలోనే నిలదొక్కుకుంది. రాజుకు సంబంధించిన వివరాలు, పుట్టుక, పెంపకము, చదువు, స్థితిగతులు అన్నింటినీ మననం చేసుకోసాగింది నా మనసు. రంగమ్మ మా ఊళ్ళోకి వచ్చే నాటికి ఆమె వివరాలేవి ఎవరికీ తెలియవు. ఆ మాటకొస్తే మా ఊరు కూడా అప్పట్లో ఊరి కిందే లెక్క కాదు. రైల్వే స్టేషన్కి మూడు ఫర్లాంగుల దూరంలో విసిరేసినట్లున్న పల్లె పట్నమో కాని ఊరది. స్టేషన్కి పాతిక గజాల దూరంలో మా ఊరి బాట పక్కన చేగోడీలు పాకోడీలు చేసి అమ్ముకునే మగదక్షత లేని ఆడదిగా ఆమె తొలిసారిగా మా ప్రాంతాన రంగప్రవేశం చేసినట్లు చెప్పుకోవటం నాకు తెలుసు. ఆ తర్వాత ఆమె చూపులు లింగయ్య మీద పడ్డాయని కొందరు, కాదు కాదు లింగయ్య మనసే రంగమ్మ శరీర సౌష్ఠవం మీద వాలి ఆమెకు మగదక్షత లేని లోటును తీర్చాయని కొందరు చెప్పుకున్నారు. ఊరు నుంచి స్టేషన్ దాకా ఒక తారు రోడ్డు, ఊళ్ళో వీధి దీపాలు, వాడకట్టున కొన్ని పెద్ద పెద్ద అంగళ్ళు నెలకొనే నాటికి రంగమ్మని ఓ ఇంటిదాన్ని చేశాడు లింగయ్య. మరొక రెండేళ్లలో మా ఊరికి పక్కగా తుంగభద్రకు చిన్న డ్యాం పడేసరికి ఆ ప్రాంతం రూపురేఖలు మారటం ఎంత సహజంగా జరిగిపోయిందో రంగమ్మ రూపురేఖలు మారటము అంత సహజంగానే జరిగిపోయింది. ఆమెకు పెద్ద పెద్ద వాళ్లతో పరిచయాలు ముదిరాయి. తరచూ జిల్లా కేంద్రానికి, రాష్ట్ర రాజధానికి రాకపోకలు సాగాయి. మా ఊరు టౌన్గా మారిపోయిన దానికి దాఖలాగా ఊళ్ళో నాలుగు సినిమా హాళ్ళు, లాడ్జింగులు, ఓవర్ బ్రిడ్జి, దాని క్రింద అలగా జనము, పైన సాయంకాలాల్లో పిల్లగాలుల సవ్వడి, ఖాళీ స్థలాల్లో రికార్డు డ్యాన్సుల జోరు, ఒక అమ్యూజ్మెంట్ పార్కు, రాజకీయాల హోరు వెలసి షాపుల లోపల డెకోలాం ఫినిషింగులు, బయట సీరియల్ లైట్లు వెలగనారంభించాయి. రంగమ్మ ఇల్లు జంట మిద్దెల రెండంతస్తుల మేడగా మారింది. దానికి రిక్షా వాళ్లేమో రంగసాని బిల్డింగ్ అనే పేరుని జనం నోళ్లలో ఖరారు చేసేశారు. ఈ అభివృద్ధి కార్యక్రమాల మధ్య అప్పుడెప్పుడో రంగమ్మకి రాజు పుట్టాడు. రాజు చిత్రం చక్కటి రూపురేఖలు సంతరించుకోవటానికి రంగమ్మ వివిధ రంగుల్ని కుంచెల్ని నైపుణ్యంతో వాడుకుంటూ వచ్చింది. రాజు బొమ్మ అందంగానే తయారయ్యింది. అతన్ని అందరూ గౌరవంగానే చూడసాగారు.
అయితే ముడి సరుకు గురించి జనమందరికీ తెలియటం వలన దానితో తయారు కాబడిన శిల్పం పట్ల కూడా ఎవరి మనసుల్లో వారికి రాజు ప్రవర్తన, స్వభావానికి సంబంధించిన అంచనాలు, అభిప్రాయాలు ఒక పరిధిలోనే తిరుగుతూ ఉండేవి. వాటికి కేంద్ర బిందువు రంగసాని గత చరిత్ర. అతన్ని అందువలన సాని కొడుకుగానే ముద్ర వేసేశారు జనం. కాగా అమ్మ చెప్తూ ఉన్నట్లు మా వంశ గౌరవాన్ని గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మాది ఋషి సాంప్రదాయం, నిప్పులు కడుక్కునే ఆచారమట. గుండె ఒగ్గపట్టుకుని కళ్ళు నిలుముకుని రాజు రూపాన్ని నా కళ్ళ ముందుకు తెచ్చుకున్నాను. ఎంతగా ఆలోచించినా అతను ఒక ప్రోడిగల్ సన్ కంటే భిన్నంగా అధికంగా కనిపించలేదు. బీకాం చదువుతూ అతను పోతున్న పోకళ్లను దృష్టిలో ఉంచుకుని ఆలోచిస్తే మా పరిస్థితి బోనులో చిక్కిన ఎలుక మాదిరిగానే ఉన్నట్లు అర్థమైంది. నా ఆలోచనలు ఒక కొలిక్కి రాగానే పక్కకు చూసేసరికి శారద మగధ నిద్రలోకి జారుకుని ఉంది. ప్రభావతి రాజు గురించిన ఆలోచనలతో ఆ రాత్రికి ఇంకా నాకు నిద్రపోయింది. కానీ నా ఆలోచనల్లో మాత్రం వాళ్ళిద్దరూ నిద్రపోలేకపోయారు. మర్నాడు ఉదయం నుంచి మా ఇంటి వాతావరణమే మారిపోయింది. ప్రభావతిని చూసి దెయ్యాన్ని చూసినట్టే జడుసుకోవటం మొదలైంది మా అమ్మకు శారదకు. మనసులో పొరల్లో నా పరిస్థితి అందుకు భిన్నంగా లేకపోయినా వాస్తవము బాధ్యత బహుశా నేను మాత్రం నా ప్రవర్తనలో ఎలాంటి భేదాన్ని చూపటానికి ఒప్పుకున్నట్లు లేవు. పెనం కాలిపోతున్నదని పొయ్యిలో పడి లాభమే ఉంది అనే వివేచన నన్ను నిలదొక్కునేటట్లు చేసింది. నేను, మా అమ్మ, శారద ఎన్ని తర్జన భర్జనలు చేస్తున్నా ప్రభావతి మాత్రం ఈ మొత్తం వ్యవహారం పట్ల కిమ్మిన్నాస్తిగా ఊరుకుంది. మేమంతా ఎంతగా తలబాదుకుని ఎన్ని ప్రశ్నలు వేసినా ఆమె నుండి ఏ సమాధానము రాబట్టలేకపోయాము. నా అంతరాంతరాలలో మాత్రం ఒక్కసారి ప్రభావతి నాకేమీ తెలియదు అనే సమాధానం చెప్తే బాగుండననే కోరిక, ఆశ, ఆకాంక్ష చాలా బలీయంగానే ఉంది. అయితే నా కోరిక తీరలేదు. ఊహని వాస్తవం తారుమారు చేయటం సహజమే కదా. రెండు రోజుల తర్వాత మా అమ్మ రంగమ్మతో మాట్లాడి రావటానికి పోయి కళ్ళనీళ్లు పెట్టుకుని వచ్చింది. ఈ ఆంతరంగిక విషయానికి వీలైనంత గోప్యంగా వరలక్ష్మి సహాయంతో తన మనసుకు తాను దోహద క్రియలు సలుపుకుంటూ ఉంది శారద. అమ్మ రంగమ్మ గారింటికి వెళ్ళొచ్చినప్పటి నుండి ప్రభావతి కథ మా ప్రమేయం లేకుండా మలుపు తిరగసాగింది. మాతో మాట్లాడే వాళ్ళంతా సాని కొడుకుతో సావాసాలేమిటి, వాడు దీన్నెక్కడో తాకట్టెట్టేస్తాడు అని వెటకారమో సానుభూతో తెలియని సలహాని విసరసాగారు. రంగమ్మతో మాట్లాడే వాళ్ళంతా మా మిద్దె ముందు పరిచిన ఒక్క చలువు రాతి ఖరీదు చేయరు వాళ్ళంతా కలిసి మా అబ్బాయి మీద చూపులేసి పడగొట్టాలనుకోవటం అమ్మమ్మ ఎంత తెగింపు, ఎంత దురాశ అని గాలి కొట్టసాగారు. ఈ వ్యవహారం రగడగా మారకూడదని మేము ఎంతగా నోళ్లు కట్టేసుకున్నా ఊరు ఊరుకోలేదు. నా మనసు ఎడారైపోయింది. అందులో సబ్బు మొక్క మిగల్లేదు. నా పరిస్థితి విచిత్రంగా తయారైంది.
వీధిలో నడుస్తూ ఉంటే నలుగురు నన్ను చెల్లెల్ని అదుపులో పెట్టలేని వెధవైలా చూస్తున్నారనే భావము, పెదవులు బిగించి వంకర నవ్వులు నవ్వుకుంటూ నొసలు చిట్లించి వెక్కిరిస్తున్నారనే బాధ కలగటం మొదలయ్యాయి. ఆఫీసులో కూడా సహోద్యోగుల చూపుల్లో ఇలాంటి భావాలు, ప్రశ్నలు, ఎకసెక్కాలు ఇలాంటివి గమనిస్తున్నప్పుడు గుండెల్లో ఓ మూల సన్నని బెజ్జం పడసాగింది. ప్రభావతి పరీక్షలు రాసింది. ఈలోగా మా పేటలోని వాళ్ళంతా దాని పేరుకు ముందు వెనక అనేక రకాలైన రంగు తాళ్ల ముళ్ళు పెట్టేశారు. చెడిపోయిన పిల్ల అని కొందరు చెవులు కొరుక్కుంటూ, కాలు జారిందని మరికొందరు కళ్లతోనే తమ మనసులకు కలకండ మొక్కల్ని అందించుకున్నారు. అమ్మ ఏడుపు, శారద చిరచిర తారాస్థాయికి పోయి హత్యలు ఆత్మహత్యలు మాటల్లో దొరలసాగాయి. ఆ వేళ రాత్రి తొమ్మిది గంటలు దాటింది. వెంకటేశ్వర టాకీస్ ముందు పచారులు చేయసాగాను నేను. ఆ సమయానికి రాజు ఆ పక్క సందులో ఉన్న నాగేశ్వరరావు మాస్టర్ ఇంటి నుండి వస్తాడని నాకు తెలుసు. అక్కడ అతనికి ట్యూషన్ ఉంది. ఈ ప్రహసనాన్ని గురించి స్వయంగా అతనితో మాట్లాడాలన్నదే నా ఉద్దేశం. సన్నగా జల్లు మొదలైంది. నేను టీ కొట్టు వసారాలోకి వెళ్ళి నిలబడ్డాను. రాజు వచ్చాడు. అతన్ని ఆపాను. మాటలు మొదలెట్టాలంటే గుండెల్లో ఏదో జడుపు, పిరికితనము ప్రవేశించాయి. రాబోయే ప్రతి క్షణము భయంకరంగా మారిపోతున్నదనే భావన నా శరీరంలో నిస్సత్తువను ప్రవహింపచేయసాగింది. రాజు నా వైపు చూశాడు. చెప్పండి అన్నాడు చాలా సామాన్యంగా, సౌమ్యంగా. ఏం చెప్పాలి? ఎలా చెప్పాలి? ఏం అడగాలి? ఎలా? గొంతులో పచ్చి వెలక్కాయ పడటం అంటే ఏమిటో తెలుస్తోంది నాకు. క్షణాలు నిమిషాలయ్యాయి. ఇప్పుడు ఈ ప్రశ్నలు సంజాయిషీలు ఎందుకుగానే రామంగారు, వెంటనే ట్రాన్స్ఫర్ చేయించుకుని మీరు ఈ ఊరు నుండి వెళ్ళిపోండి సార్. మీ చెల్లికి పరీక్షలు కూడా అయిపోయాయి కదా అన్నాడు రాజు పుస్తకాలని వేరే చేతులకు మార్చుకుంటూ. నెమ్మదిగా తల వంచుకుని నిమ్మళంగా అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయాడు. ప్రభావతి జీవితం మీద ఇంత మసిని పులిమేసిన తర్వాత అతగాడు ఎంతకంటే ఏం చెప్తాడు, రోగ్ అనుకుంది నా మనసు. ఇంటికొచ్చి అమ్మతో శారదతో జరిగింది చెప్పాను. ప్రభావతి కూడా వింది, చంద్రం కూడా విన్నాడు. వాడు అదే మంచిదన్నాడు. ఈ సలహా గురించిన ఆలోచనలు నా మేధస్సులో వానపాములయ్యాయి. ఒక రాత్రి వేళ కలత నిద్ర చెదిరిపోయి లేచి కూర్చున్నాను. బలహీనమైన గొంతుతో ఏడుపు వినిపిస్తోంది. హాల్లోకి వచ్చి చూశాను. అమ్మ పిల్లలు నిద్రపోతున్నారు. నా గదికి అవతల వైపు ఉన్న పెరట్లోకి నడిచాను. ప్రభావతి నూతి గట్టున పారిజాతం చెట్టు పక్కగా కూర్చుని ఉంది. మోకాళ్ల మీద తల ఆనించి సన్నగా ఏడుస్తోంది. నన్ను చూసి తొట్టుపడి లేచి నిలబడింది. పౌటి చెంగుతో కళ్ళొత్తుకుంది. పక్కగా లోపలికి వెళ్ళబోయింది. ప్రభ ఆగు పిలిచాను. ఆగింది. నీ ఉద్దేశం ఏమిటి? అసలేం జరిగిందో చెప్పు అంటూ అనునయంగా అడిగాను. మనం ఈ ఊరు నుంచి వెళ్ళిపోదాం అంటూ మరేమీ అడగటానికి నాకు అవకాశం ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోయింది. సూర్యోదయం కాలేదని తెలుస్తూనే ఉన్నా నాకు మసక వెలుతురు మాత్రమే కనపడుతోంది అంతే.
అడుసు తొక్కిన తర్వాత కాలు కడుక్కోక తప్పదు కదా మరి. హైదరాబాద్ వచ్చి చేరాము. ప్రభావతి పదో తరగతి పాస్ అయింది. కాలేజీలో చేరమని మాట వరుస కన్నాము. అక్కర్లేదు అంది. చంద్రం బీకాంలోనూ సీతా స్వరాజ్యం పది ఎనిమిదిలోనూ చేరారు. అంతా యాంత్రిక జీవనం. దానికి నిదానం, విధానం, తీరు తెన్ను, దరి దారి ఇదమిత్తమైన సరళి సారళ్యం లేనే లేవు. నీడల్ని క్రీనీడల్ని పరుస్తూ జీవన మరణ సమస్యలను సృష్టిస్తూ మరొక రెండేళ్లు ముందుకు పోయింది కాలం. ఆ వేళ సెలవు రోజు. ఉదయం పది గంటలవుతోంది. గచ్చకాయ రంగు ఫియట్ కారు వచ్చి మా ఇంటి ముందు ఆగింది. దానిలో నుంచి దిగి సరాసరి లోపలికొచ్చేశాడు రాజు. ఆశ్చర్యంతో సంభ్రమంతో బొమ్మలా నిలబడిపోయాను నేను. చంద్రం కుర్చీ తెచ్చివేశాడు. రాజు కూర్చున్నాడు. ఉపోద్ఘాతాలు వివరణలు ఎందుకు గాని నాకు ప్రభావతికి పెళ్లి ముహూర్తం చూడండి మాస్టారు అని మరుక్షణం తగ్గు స్థాయిలో అన్నాడు. మా అమ్మ నిరుడు పోయింది. నేను మా ఊళ్ళో ఆస్తినంతా అమ్మేసుకొచ్చి ఇక్కడే స్థిరపడ్డాను. స్టెయిన్లెస్ స్టీల్ ఫ్యాక్టరీ ప్రారంభించాను. ఇదిగో ఇంటి అడ్రస్సు అంటూ విజిటింగ్ కార్డు ఇచ్చాడు. అమ్మ శారద వచ్చి తలుపు వారగా నిలబడ్డారు. క్షణాల తర్వాత అన్నాడు రాజు, రంగసాని కొడుకుగా మీ అమ్మాయిని అడిగే అర్హత నాకు లేకపోవచ్చు కానీ మంచి ముత్యాలని రత్నాలని ఎక్కడున్నా వెతుక్కోగల హక్కున్న మనిషిగా మీరు నన్ను అంగీకరిస్తారనుకుంటాను అన్నాడు. మరి ఆ రోజున నేను మిమ్మల్ని అడిగినప్పుడు నా పెదాలు నసిగాయి. పరిస్థితులు పరిసరాలు అలాంటివి. చక్రాల్లో అసలు గాలి లేని సైకిల్ని తీసుకుని ఎదురుగాలిలో ఎందుకు ప్రయాణం చేయాలి అనిపించింది. అప్పటికదే వివేకం అనిపించింది అంతే అంటూ ఠీవిగా లేచి నిలబడ్డాడు రాజు. అతను వస్తాను మరి అని కదలబోతూ ఉండగా బయటకొచ్చింది ప్రభావతి. వాళ్ళిద్దరి చూపులు కలిశాయి. తొలిరేయి ప్రభావతిని తన కౌగిట్లో బంధించి అంతటి నిందపడి నానాగోడు జరిగిపోతూ ఉంటే రాజు నేను ఒక్కసారైనా మాట్లాడుకోలేదనే నిజాన్ని, నేను వాళ్ళింటికి వెళ్ళొస్తున్నది కేవలం పొగడుపూలు ఏరుకునేందుకే అనే నిజాన్ని మీ వాళ్ళకెందుకు చెప్పలేదు అని ప్రశ్నించాడు రాజు. అప్పటికే నిప్పులేని ఆ పొగని మా వరలక్ష్మి చాలా ముందుకు తీసుకుపోయింది. ఆ స్థితిలో నేను వెనక్కి వెళ్ళి ఏ ఘోష పెట్టినా సాధించేదేముంది? అందుకనే మాట్లాడకుండా ఊరుకున్నాను. పైగా నలుగురు నా భవిష్యత్తు నీతో ముడిపెట్టేశారు. అన్ని కలలు కళ్ళలే అవుతాయని ఎందుకు నిర్ణయించుకోవాలి అని గుండె దిటవు చేసుకున్నాను. కనుకనే విజయం నాదైంది మరి అంది ప్రభావతి సిగ్గుల మొగ్గవుతూ. గర్వంగానూ నవ్వింది. ఆ నవ్వులో పొగడలు విరిశాయి, ముత్యాలు రత్నాలు కురిశాయి. రాజు నాకు ఈ వాస్తవం చెప్పినప్పుడు కల్లోలమైన సరస్సులో కూడా కలువ పువ్వు తన ఉనికి మీద గంపెడాశతోనే నిరీక్షిస్తూ ఉంటుందని నాకు అనిపించింది. కన్నెపిల్ల కథ కూడా ఇంతేనన్నమాట. ఆమె మనసుకు అక్షరమాల తెలుసు, ఆ అక్షరమాల విరిసే హరివిల్లు తెలుసు.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.